వక్ఫ్ సవరణ బిల్లు మతపరమైన వ్యవహారాల్లో జోక్యం చేసుకోవడమేనని వాదిస్తోంది మజ్లిస్ పార్టీ. జేపీసీ ముందు కూడా ఇదే వాదన వినిపించింది. తెలుగు రాష్ట్రాల వక్ఫ్ బోర్డులు, దర్గాల నిర్వాహకుల అభిప్రాయం కూడా ఇదే. జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందు మైనారిటీ సంస్థలతో పాటు ఇతర వర్గాలు తమ అభిప్రాయాలు తేల్చి చెప్పాయి. అసదుద్దీన్కి మొదట అవకాశం ఇవ్వడాన్ని జేపీసీ సాక్షిగా బీజేపీ, వీహెచ్పీ వ్యతిరేకించాయి.
వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై నాలుగుపై జాయింట్ పార్లమెంటరీ ముందు మైనార్టీ నేతలు, ఇతర పక్షాల నేతలు తమ అభిప్రాయాల్ని తేల్చి చెప్పారు. సెప్టెంబర్ ఇరవై ఆరు నుంచి అక్టోబర్ ఒకటి వరకు ఆయా రాష్ట్రాల్లో పర్యటిస్తున్న జేపీసీ హైదరాబాద్లో వివిధ వర్గాలతో సమావేశమైంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల వక్ఫ్ బోర్డులు, ముస్లిం సంస్థల ప్రతినిధులు జేపీసీతో తమ అభిప్రాయాల్ని పంచుకున్నారు. మక్కా మసీద్, వివిధ ధార్మిక సంస్థలతో సహా దేశంలోని ముఖ్యమైన వక్ఫ్ ఆస్తులకు హైదరాబాద్ కేంద్రంగా ఉండడంతో ఇక్కడ జేపీసీ ముందు కీలకమైన అంశాలెన్నో ప్రస్తావనకొచ్చాయి. వక్ఫ్ సవరణ బిల్లు ప్రకటించగానే మొదట వ్యతిరేకించింది తెలంగాణ వక్ఫ్ బోర్డే. ఈ బిల్లు ఏమాత్రం ఆమోదయోగ్యం కాదని తీర్మానించింది. దేశవ్యాప్తంగా పర్యటించి అందరితో మాట్లాడాకే తుది నిర్ణయానికి రావాలన్న సూచన కూడా తెలంగాణ వక్ఫ్ బోర్డు నుంచే వెళ్ళింది. న్యాయం చేయమని తాము కోరుతుంటే జ్యుడిషియల్ పవర్స్ ఇవ్వాల్సింది పోయి వక్ఫ్ బోర్డుకున్న హక్కుల్ని లాగేస్తున్నారన్నారు మజ్లిస్ పార్టీ అధినేత అసదుద్దీన్ ఒవైసీ. ఏపీలో లడ్డూ ప్రసాదం వివాదాన్ని కూడా ప్రస్తావిస్తూ మైనార్టీ వ్యవహారాల్లో ఇతరుల జోక్యాన్ని ప్రశ్నిస్తున్నారు అసదుద్దీన్.
तिरुपति के प्रसाद में घी में एनिमल फैट आया तो एतराज हो रहा है, बिल्कुल सही है, नहीं होना चाहिए अगर हुआ तो। मगर आप हमारे धर्म के संस्थानों में आप कैसे नॉन मुस्लिम को बनाएंगे? हमारे धर्म में ये तो वक्फ बोर्ड तो मुस्लिम धर्म का हिस्सा है। तो इसलिए ये जो बिल मोदी लाए हैं, उनकी सरकार लाई है, वो वक्फ प्रॉपर्टीज को छीनना चाह रहे।
వక్ఫ్ సవరణ బిల్లుపై అభిప్రాయ సేకరణకు వచ్చిన జేపీసీ సమావేశానికి తెలంగాణ బీజేపీ ప్రతినిధులు కూడా హాజరయ్యారు. ఓవైసీకి ముందుగా అవకాశం ఇవ్వడంపై బీజేపీ నేతలు అభ్యంతరం వ్యక్తం చేస్తూ పోలీసులతో వాగ్వాదానికి దిగారు.
జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందు మేము నాలుగు ఐదు విషయాలు చాలా స్పష్టంగా చెప్పినాం. ఒకటి, ఎగ్జిస్టింగ్ వక్ఫ్ బోర్డ్ యాక్ట్ ఏదైతే ఉందో ఇది రాజ్యాంగ విరుద్ధమైనటువంటి చట్టం, అన్కాన్స్టిట్యూషనల్, రాజ్యాంగ వ్యతిరేకంగా కేవలం అప్పీజ్మెంట్ పాలిటిక్స్ కోసం గతంలో తెచ్చినటువంటి చట్టం. ఈ చట్టాన్ని రద్దు చేయమని చెప్పినాం. తర్వాత ఇది సాధారణమైనటువంటి ప్రజల యొక్క లీగల్ రైట్స్ను వయోలేట్ చేస్తుంది ఎగ్జిస్టింగ్ లా.
వక్ఫ్ సవరణ బిల్లు ముస్లిం సంప్రదాయాల్లో చొరబడ్డమే తప్ప స్థలాల యాజమాన్యాల హక్కుల నిర్ధారణ సాధ్యమయ్యే పని కాదంటున్నారు ముస్లిం మత పెద్దలు. దర్గాల ముతవల్లీలంతా ఒకే మాట మీద ఉన్నామంటున్నారు తెలంగాణ హజ్ కమిటీ చైర్మన్ గా వ్యవహరిస్తున్న ఖుస్రూ పాషా బియాబాని.
ఇండియాలో ఎన్ని పెద్ద దర్గాలు ఉన్నాయో వాళ్ళు seven hundred years eight hundred years నుంచి పబ్లిక్ సేవ చేస్తాండ్రు. వాళ్ళ యొక్క సూఫీయిజంని సమాజంలో తీసుకొచ్చా తీసుకొచ్చిండ్రు. అట్లాంటి పీఠాధిపతులు ఇవాళ హైదరాబాద్కు వచ్చారు. ఎందుకంటే పార్లమెంటరీ కమిటీ ముంగట వీళ్ళు మాట్లాడే కోసం పోతాండ్రు. మా పెద్దోళ్ళు మా భూమిలో వాళ్ళు కొని ఒక పని కోసం వాళ్ళు వక్ఫ్ చేశారు. దాని వెనక మంచి మంచి పని ఉన్నది. Object of Waqf is there, मंशा वक्फ is there, गरीबों की मदद करना है, हमारे वक्फ जायदाद की हिफाजत हो, हमारे मुतवलियान और सज्जादगान का तहफ़्फ़ुज़ हो और जो जो भी मंशा वक्फ है उसकी तकमील हो। एक ऐसा बिल है जो इसको हमारे जायदाद को तहफ़्फ़ुज़ कर सके, हम वो चाहते हैं।
కేంద్ర ప్రభుత్వ జోక్యంతో నష్టాలే తప్ప ఒక్క లాభం కూడా లేదంటోంది తెలంగాణ వక్ఫ్ బోర్డు. వక్ఫ్ బోర్డుల్ని అన్యాక్రాంతం చేసేందుకే ప్రభుత్వం ఈ చట్ట సవరణ చేస్తోందంటున్నారు వక్ఫ్ బోర్డు నేతలు. తమ కస్టోడియన్లమే తప్ప వక్ఫ్ బోర్డులపై తమకు ఎలాంటి హక్కు లేదంటున్నారు.
Waqf properties purely private properties. వీళ్ళు దాతలు, గతంలో దాతలు ఇచ్చిన ప్రాపర్టీస్ అంటే దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఉట్టిగా వీళ్ళు ఏదో ఒక అలిగేషన్స్ పెట్టి అది వక్ఫ్ బోర్డ్ ప్రాపర్టీ కాదు, ప్రభుత్వ భూమి కాదు అది. అది వక్ఫ్ బోర్డ్ అనేది ఒక కస్టోడియన్. వక్ఫ్ బోర్డు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు వక్ఫ్ భూములకు కస్టోడియన్స్.
జాయింట్ పార్లమెంటరీ కమిటీ పర్యటనలో హైదరాబాద్ కీలకంగా మారింది. వివిధ పార్టీల నేతలు కమిటీ ముందు తమ వాదనల్ని బలంగా వినిపించారు. వచ్చే పార్లమెంట్ సమావేశాల్లో మొదటి వారంలో కమిటీ తన నివేదికను సమర్పించాల్సింది.